హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నరేష్ ఆకుల. ఈరోజు మనము పత్తి పంటను ఎక్కువగా నష్టపరిచేటువంటి గులాబీ రంగు పురుగుని ఏ విధంగా కనిపెట్టాలి, మరియు ఒక గులాబీ రంగు పురుగును మనం ఏ విధంగా నిర్మూలించాలి, ఈ యొక్క గులాబీ రంగు పురుగును నిర్మూలించడానికి చేపట్టవలసిన సమగ్ర సస్యరక్షణ యాజమాన్యం అంటే IPMను మనం ఏ విధంగా ఫాలో చేయాలో తెలుసుకుందాము. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చాలామంది రైతులు వర్షాధార పంటగా ఈ యొక్క పత్తి పంటను పండిస్తున్నారు. అయితే ఈ యొక్క రైతులు మనకి వాటికి మొదట ఆశించేటువంటి రసం పీల్చే పురుగులను వాళ్ళు సకాలంలో కనిపెట్టి తగు రసాయనాలు పిచికారు చేసి వాటిని కంట్రోల్ చేయగలుగుతున్నారు. కాకపోతే ఈ యొక్క గులాబీ రంగు పురుగు అనేది ఈ యొక్క నష్టము రైతులకు మొదట కనిపెట్టలేరు కాబట్టి ఎక్కువ నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఈ రైతులందరూ కూడా ఈ యొక్క గులాబీ రంగు పురుగు గురించి ఎక్కువ అప్రమత్తంగా ఉండాలి. గత 2-3 సంవత్సరాల నుంచి ఈ యొక్క గులాబీ రంగు పురుగు అనేది బీటి పత్తిలో సంవత్సరం సంవత్సరం పెరుగుకుంటూ ఎక్కువ వచ్చి ఎక్కువ నష్టాన్ని చేకూరుస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఏమి మేనేజ్మెంట్ ఉంటే మొత్తం కూడా ఫాలో కావాలని కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ ఈ యొక్క గులాబీ రంగు పురుగు మొదట మనకి జరిగే నష్టం రైతులు కనిపెట్టలేరు కాబట్టి ఎప్పుడైతే రైతులు పత్తి తీస్తుంటారో అప్పుడే యొక్క పత్తి ఇరకబోయి రాకపోవడం వలన ఈ యొక్క గులాబీ రంగు పురుగు ఉందని చెప్పేసి రైతులు అప్పుడు పోయి రసాయనాలు తెచ్చి పిచికారు చేస్తుంటారు. ఈ విధంగా చేయడం వలన వాటిని సంపూర్ణంగా మనము నిర్మూలించలేము. అప్పటికే దాని యొక్క ఉధృతి అనేది మొదలై నష్టం కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మొదటి నుంచి కనిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకి ఈ యొక్క పంటకు నష్టపరిచే గులాబీ రంగు పురుగు గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క గులాబీ రంగు పురుగు ఏ విధంగా నష్టపరుస్తుంది అనేది ముందుగా తెలుసుకుందాము. గులాబీ రంగు పురుగులో మనకి రెక్కల పురుగు దశ, గుడ్డు దశ, లార్వా దశ, అదేవిధంగా ప్యూపా దశ అని ఉంటూ ఉంటాయి. సో ఈ యొక్క ఈ అన్ని దశల్లో మనము రైతులైన వాళ్ళు అన్ని దశల్లో ఒక సమగ్ర యాజమాన్యం చేపట్టి వాటిని నిర్మూలిస్తేనే మనం ఈ యొక్క పత్తిలో మన దీన్ని సంపూర్ణంగా నిర్మూలించి ఈ యొక్క పత్తి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంది. మొదటగా వచ్చేసి ఆడరెక్కల పురుగు మొగరెక్క పురుగుతో జతకట్టిన తర్వాతకి ఈ యొక్క తల్లి రెక్కల పురుగు అనేది లేత ఆకుల మీద, పూమొగ్గల మీద, అదేవిధంగా లేత కాయల మీద సుమారు 100 నుంచి 250 వరకు గుడ్లను విడివిడిగా లేదా గుంపుగా పెడుతూ ఉంటుంది. సో ఈ యొక్క రెక్కల పురుగు దశ అనేది మనకి 4 నుంచి 8 రోజులు ఉంటుంది. అంటే ఈ యొక్క రెక్కల పురుగు దశలో ఓన్లీ గుడ్లు మాత్రమే పెడుతూ ఉంటుంది. తర్వాతకి ఒక 4-5 రోజులు అంటే ఈ యొక్క గుడ్డు దశ వచ్చేసి 4-5 రోజులు ఉంటుంది. ఈ యొక్క 4-5 రోజులు గుడ్లు పొదగబడిన తర్వాతకి దాంట్లో నుంచి లార్వాలు బయటకు వచ్చేసి మనకి పూ మొగ్గల్ని, లేత పూ మొగ్గల్ని, కాయల్ని, చిన్న కాయల్ని ఆశించి కంటికి కనపడని చిన్న రంధ్రాలు చేసి లోపలికి వెళ్తూ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా లోపలికి వెళ్ళి దాని యొక్క జీవిత చక్రం మొత్తం కూడా లోపట్లోనే తింటూ గడుపుతుంది. కాబట్టి రైతులు దీని యొక్క నష్టాన్ని కనిపెట్టలేరు. పూ మొగ్గలు ఆశించినటువంటి లార్వాలు లోపల పదార్థాలు తినడం వలన ఈ యొక్క పుష్పాలు అనేవి విచ్చుకోకుండా గులాబీ పూలు మాదిరిగా మారిపోతుంటాయి. వీటిని మనము గుడ్డి పూలు అంటుంటాము. అదేవిధంగా ఈ యొక్క అభివృద్ధి చెందినటువంటి పుష్పాలను ఆశించి దీంట్లో ఉన్నటువంటి అండాశయాలు కానీ లేకపోతే పుప్పొడిలు కానీ తినడం వలన ఈ యొక్క పువ్వులు, పూమొగ్గలు అనేవి రాలిపోతూ ఉంటాయి. అదేవిధంగా లేత కాయల్ని ఆశించి ఈ యొక్క కాయల్ని ఆశించేటువంటి లార్వాలు లోపల ఉన్నటువంటి గింజల్ని తినడం వలన ఈ యొక్క కాయ అనేది రాలిపోవడం కానీ, లేకపోతే ఈ యొక్క కాయ పరిమాణము పెరగకపోవడం, లేదా ఈ యొక్క కాయ అనేది పగలక గుడ్డి కాయలుగా ఏర్పడి రాలిపోతూ ఉంటాయి. సో అదేవిధంగా ఈ యొక్క కాయలు నాశించడం వలన ఈ యొక్క దూది ఒక నాణ్యత, బరువు తగ్గిపోయి దిగుబడులు కూడా తగ్గుతూ ఉంటాయి. ఈ యొక్క లార్వా అనేది 10 నుంచి 14 రోజులు ఉంటుంది. తర్వాతకి ఈ యొక్క లైఫ్ సైకిల్ మొత్తం కూడా దీంట్లో ఉంటుంది కాబట్టి ఈ తర్వాతకి ఇది ప్యూపాగా అభివృద్ధి చెందుతుంటుంది. ఈ ప్యూపా వచ్చేసి 9 రోజుల వరకు గడువు ఉంటుంది. ఈ 9 రోజుల తర్వాత మళ్ళీ రెక్కల పురుగు దశగా బయటకు వస్తుంది. సో ఈ విధంగా దీని యొక్క జీవిత చక్రాన్ని మొత్తం కూడా 25 రోజుల నుంచి 35 రోజుల్లో కంప్లీట్ చేసుకుంటూ ఎక్కువగా వృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా దీన్ని మనము మొదట కనిపెట్టి తగు సస్యరక్షణ చర్యలు చేపట్టాల్సిన అవసరము ఎంతైనా ఉంది. మొదటగా ఈ గులాబీ రంగు పురుగులను మనము గుర్తించడానికి కోసము పత్తి విత్తిన 45 రోజుల్లో మనము ఎకరానికి 4 లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇది లింగాకర్షణ బుట్ట, ఇది మామూలుగా రెండు విధాలుగా విడి ఉంటుంది. సో ఇది ఫనల్, ఇది లిడ్. సో ఇది వచ్చేసి మనకి ల్యూరు, ఇది ఒక గులాబీ రంగు పురుగు సంబంధించినటువంటి ల్యూరు. ఈ లూర్ని ఇక్కడ పెట్టుకొని దీనికి ఇక్కడ కింద కూడా కట్టేసి దీనికి కొద్దిగా హైట్లో ఇక్కడ మనం కట్టేసుకొని ఎకరానికి 4 ర్యాండమ్గా మొత్తం కూడా పెట్టుకోవాలి. సో ఈ ల్యూర్ అనేది ఆడరెక్కల గులాబీ రంగు పురుగు వాసన కలిగి ఉండడం వలన ఇక్కడ ఉన్నటువంటి మగరెక్కల పురుగులన్నింటినీ కూడా ఆకర్షించబడుతుంది. సో ఈ విధంగా ఆకర్షించినటువంటి మగరెక్కల పురుగులన్నీ కూడా ఇందులో పడిపోతాయి కాబట్టి మనము గులాబీ రంగు పురుగు ఉందని ఉధృతి ఉందని తెలుసుకోవచ్చు. ఈ విధంగా పెట్టిన ఫెరోమోన్ ట్రాప్లలో మనము 3 రోజుల్లో కనుక 7, 8 తల్లిరెక్క పురుగులు ఉన్నట్టయితే మనము ఈ యొక్క ఫీల్డ్లో మనకి గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది తెలుసుకొని తగు సస్యరక్షణ చర్యలు చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఈ యొక్క ఫెరోమోన్ ట్రాప్స్ అనేది వ్యవసాయ అధికారులు కానివ్వండి, లేకపోతే ఈ దగ్గరలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రాల్లో కూడా మనకి అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మీరు సైంటిస్టులు కలిస్తే వాళ్ళు ఇక్కడ ఇస్తారు. దీనికి కాస్ట్ కూడా 50 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో ఒకసారి మీరు ఈ ఫెరోమోన్ ట్రాప్ కాక కొన్నట్టయితే మనము దీన్ని ఎప్పుడు కూడా ఒక 2 సంవత్సరాల వరకు కూడా ఉంచుకోవచ్చు. ఈ యొక్క లింగాకర్షణ లేకున్నా కూడా రైతులు తమ యొక్క ఫీల్డ్ యొక్క గులాబీ రంగు పురుగు ఉధృతి తెలుసుకోవచ్చు. రైతులందరూ కూడా ఫీల్డ్లోకి వచ్చేసి ర్యాండమ్గా ఫీల్డ్ మొత్తం తిరుగుతూ లేదా ఇన్వర్టెడ్ డబ్ల్యూ షేప్ ఆకారంలో తిరిగి మొత్తం యొక్క కాయలు మొత్తం కూడా సేకరించి వాటిని పలగొట్టి లోపల కనుక గమనించినట్టయితే దాంట్లో కనుక మనకి లార్వాలు కనిపెట్టినట్టయితే మనము ఈ యొక్క గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది తెలుసుకోవచ్చు. ఇప్పటికే క్రాప్ అనేది చాలా రోజులు అంటే 70-90 రోజుల మధ్యకాలంలో ఉంది కాబట్టి రైతులు ఈ పద్ధతి పాటించి ఈ యొక్క గులాబీ రంగు పురుగు యొక్క ఉనికిని కనిపెట్టవచ్చు. మనం 10 కాయలు కాక సేకరించి వాటిని పలగొట్టి చూస్తే దాంట్లో ఒక్క దాంట్లో కూడా ఒక లార్వా కనపడ్డా కూడా దీని యొక్క ఆర్థిక నష్టపరిమితి స్థాయి అనేది 10% ఉందని గమనించి సూచించినటువంటి కెమికల్ సజెస్ట్ చేయాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఈ కెమికల్ కంటే ముందు మనము ఈ యొక్క పంట కాలంలో లేకపోతే పంట తీసుకున్న తర్వాతకి చేపట్టాల్సినటువంటి సమగ్ర సస్యరక్షణ యాజమాన్యం గురించి నేను చెప్తాను. ఈ యొక్క దీన్ని నిర్మూలించడం కోసము ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క పంట మార్పిడి అనేది ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. తక్కువ కాల పరిమితి గల రకాలను ఎంచుకొని తగిన సమయంలో వాటిని మనము విత్తుకోవాల్సి ఉంటుంది. నాన్ బీటీ అంటే ఫిజేరియం సాగు చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఫార్మర్స్ అందరూ కూడా ఫిజేరియం సాగు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండానే అది ఒక ఒరిజినల్ సీడ్లోనే కలిపేయడం కాబట్టి వాటిని కూడా ఇస్తారు. అయినా కూడా ఈ యొక్క బీటీ ఉధృతి అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. అదేవిధంగా మొదటగా వచ్చేసి మనము పంట మొత్తం తిరిగి ఒక కనిపించినటువంటి గుడ్డి పురుగును మొత్తం ఏరవేయాలి. సో ఇంత ముందుగా చెప్పినట్టుగానే లింగాకర్షక బుట్టలు మనం ఎకరానికి 4 చెప్పినాము. ఈ యొక్క 4 నాలుగుతో పాటు మనము ఎకరానికి 8 నుంచి 10 కనుక లింగాకర్షణ బుట్టలు పెట్టినట్టయితే దీన్ని మాస్ ట్రాపింగ్ అంటాము. ఈ మాస్ ట్రాపింగ్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మొత్తము మగరెక్క పురుగులు మొత్తం కూడా దీంట్లోకి ఆకర్షించబడి ఈ యొక్క తల్లిరెక్క పురుగులతో జత కట్టకపోవడం వలన దీని యొక్క ప్రత్యుత్పత్తిని ఆపి వాటి యొక్క సంతతిని మనము చాలా వరకు తక్కువ చేసుకోవచ్చు. అదేవిధంగా పత్తి ఏరిన వెంటనే మనము ఈ యొక్క పత్తి చేలను మనము పశువులకు మేపాలి. అంటే గొర్రెలు కానీ లేదా మేకలు కానీ వాటితో మేపడం వల్ల వీటి యొక్క లార్వా దశని వాటిని మనము కంట్రోల్ చేయగలుగుతాము. ఈ విధంగా మనము పశువులు మేపిన తర్వాత వెంటనే ఈ యొక్క పత్తి మొలను షెడ్డరు లేకపోతే రోటవేటర్ ద్వారా మనము భూమిలో కనేది ఉండాలి. ఈ విధంగా దాని యొక్క వాటి యొక్క దశల్ని మనము నిర్మూలించి భూమికి కూడా సారవంతం పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మూలను అనేది మనము భూమిలో కలిదున్నాలి. ఈ యొక్క మూలను మొత్తం కూడా భూమిలో కలిదున్న తర్వాతకి వారికి ఒక నీటి వసతికి ఉన్నదనుకో, ఒకసారి వాటర్ పెడితే ఈ యొక్క లార్వాలు కానివ్వండి లేకపోతే ప్యూపలు కానివ్వండి చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మనము ఈ యొక్క నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో పెసళ్ళు కానీ లేకపోతే మినుములు కానివ్వండి లేకపోతే తెల్ల నువ్వులు లేకపోతే మొక్కజొన్నను మనం సాగు చేయడం వలన వీటి యొక్క దశల్ని మనం అక్కడి వరకే నిర్మూలించి ఎక్కువ నికర ఆదాయం పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా చాలామంది రైతులు ఈ యొక్క పత్తి యొక్క పంట కాలాన్ని 200 మించి పొడిగిస్తూ ఉంటారు. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పంటకి నీళ్లు పెట్టేసి ఎరువులు వేసేసి ఈ యొక్క పంట కాలాన్ని 200 రోజులకు మించి అంటే 7 నెలలకు మించి ఎక్కువగా పెంచకూడదు. దీని వలన మనకి ఏమవుతుందంటే ఈ యొక్క పురుగు అనేది దీని యొక్క దశలు ఎక్కువగా అభివృద్ధి చెంది వచ్చే సంవత్సరం మనం పంట వేసినప్పుడు మొదటి దశలోనే ఉధృతి అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనము ఈ యొక్క పంట కాలాన్ని ఎట్టి పరిస్థితుల్లో పెంచకూడదు. ప్రతి సంవత్సరము వేసవిలో లోతుగా దుక్కులు చేసుకోవాలి. ఈ లోతు దుక్కులు చేసుకోవడం వలన భూమిలో ఉన్నటువంటి కోశ దశలన్నీ కూడా బయటకు వచ్చేసి ఈ యొక్క ఎండకి చనిపోవడం లేదా పక్షులకి ఆహారంగా అవుతుంటాయి. కాబట్టి మనము తప్పనిసరిగా మనము వేసవిలో లోతు దుక్కులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఫైనల్గా వచ్చేసి రైతులు ఎప్పుడైతే మనం ఇంతకుముందు చెప్పినామో ఈ యొక్క లింగాకర్ష బుట్టలో మనకి 7-8 తల్లిరెక్కల పురుగు కనిపెట్టినా లేకపోతే ఒక సేకరించినటువంటి కాయల్లో ఒక లార్వాలు కనిపెట్టినా దాని యొక్క ఆర్థిక నష్టపరిమితి 10 స్థాయి దాటగానే మనము మొదటగా మనం వచ్చేసి 1500 ppm వేప నూనెను 5 ml 1 litre నీటి కలిపి మనము ముందుగా పిచికారి చేసుకున్నట్టయితే ఇవి రాకుండా మనము నిర్మూలించుకోవచ్చు. అదేవిధంగా ఒకవేళ వచ్చినా కూడా మొదటి దశలో ఈ యొక్క గుడ్డు కానివ్వండి లేకపోతే ఈ యొక్క లార్వాలు అనేవి కూడా వాటిని చనిపోవడం జరుగుతూ ఉంటుంది. మామూలుగా రైతు సోదరులు అందరూ కూడా ఇప్పుడు మామూలుగా చాలామంది రసం పీల్చే పురుగులకు కూడా స్ప్రే చేస్తూ ఉంటారు. దాంతోపాటు ఇవి స్ప్రే చేయడం వల్ల సో మనకు తెలియకుండానే ఈ యొక్క గుడ్లను కూడా మనము నిర్మూలించుకోవచ్చు. లేదా మనము ఎప్పుడైతే మనం ఈ యొక్క వీటి యొక్క ఉనికిని కనిపెట్టినామో అప్పుడు మనము ముందుగా వచ్చేసి పంట 45 రోజుల నుంచి 120 రోజుల్లో మనము ఫినాల్ పాసు లేదా ప్రొపినోపాస్ అనే మందులో ఏదో ఒక దాంట్లో మనము 2 ml 1 litre నీటి కలిపి పిచికారి చేసుకోవాలి. లేదా క్లోరిపైరిపాసు 2.5 ml 1 litre నీటికి, లేదా ఇమామిక్టిన్ బెంజోయేట్ 0.5 గ్రామ్స్ 1 లీటర్ నీటికి, లేదా క్లోరాంట్రనిలిప్రో 0.3 ml 1 litre నీటికి, లేదా స్పైనోసాడ్ 0.3 ml 1 litre నీటికి కలిపి మనము ఈ యొక్క పంట యొక్క మొదటి దశలో 45 నుంచి 120 రోజుల్లో మనము పిచికారి చేసుకొని ఒక మందు ఒకదాని తర్వాత ఒకటి పిచికారి చేసినట్టయితే వీటిని మనము నిర్మూలించుకోగలుగుతాము. అదేవిధంగా మనకి పంట మధ్యకాలంలో కొంచెం ఉధృతి అనిపించినా కూడా మనము సింథటిక్ పైథాయిడ్స్ మందులైనటువంటి లాంబ్డా సైహలోత్రిన్ కానీ లేదా సైపర్మెత్రిన్ అనే మందులు మనము 1 ml చొప్పున 1 లీటర్ నీటి కలిపి పిచికారి చేసుకోవచ్చు. పంట చివరి దశలో ఇప్పుడు చాలామంది ఫార్మర్స్ కనిపెట్టక అది లాస్ట్ మినిట్లో కనిపెట్టే సమయంలో మనము ఈ యొక్క సింథటిక్ పైథాయిడ్స్ కాంబినేషన్లో సైపర్మెత్రిన్ లేకపోతే ప్రొపినోపాసు లేదా క్లోరిపైరిపాసు సైపర్మెత్రిన్ 2 ml 1 litre నీటికి రెండిట్లో ఏదో ఒక మందును 1 లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి. లేదా క్లోరాంట్రానిలిప్రోలు ప్లస్ లాంబ్డా సైహలోత్రిన్ అనే మందు మనము 0.5 ml 1 litre నీటికి కలిపి మనము పంట చివరి దశలో కనుక పిచికారి చేసుకున్నట్టయితే వీటిని సమూలంగా నిర్మూలించుకోగలుగుతాము. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఇప్పుడు ఆల్రెడీ చాలామందికి లింగాకర్షక బుట్టలు ఉండకపోవచ్చు, లేకపోతే వాళ్ళ ఫీల్డ్ ఆల్రెడీ ఒక స్టేజ్ దాటి మధ్యలో ఉండొచ్చు. కాబట్టి రైతు సోదరులను కూడా ఈ యొక్క కాయల్ని మన యొక్క పంట పొలంలో తిరుగుతూ వాటిని సేకరించి ఈ యొక్క ఉధృతిని కనిపెట్టి మనము తగు సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. సో ఈ విధంగా మనము ఇప్పుడు చూపించినటువంటి సమగ్ర సస్యరక్షణ యాజమాన్యం IPM ప్రాక్టీసులు మొదటి నుంచి కూడా పిచికారి చేసేంత వరకు వీటన్నిటిని కూడా మనం ఫాలో అయితేనే ఈ యొక్క గులాబీ రంగు పురుగులను మనము సమర్థవంతంగా నిర్మూలించుకొని మన యొక్క దిగుబడులు పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా తప్పకుండా ఈ యొక్క IPM ప్రాక్టీస్ని ఫాలో అవ్వాలని కోరుకుంటూ, సో ఇప్పుడు చూసేటువంటి రైతులందరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి లేదా తోటి రైతులకు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని షేర్ చేయాలని కోరుకుంటున్నాను.